పృథ్వీ డ్రింక్ చేసి ఇంటికి వస్తాడు. పున్నమి అప్పటికే పృథ్వీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. తప్ప తాగి ఇంటికి వచ్చిన పృథ్వీని చూసి, అయ్యో వకీల్ సాబ్, ఏంటి మీరు మళ్ళీ తాగొచ్చారా అని అడుగుతూ ఉంటుంది. ఏంటి నీ పర్మిషన్ తీసుకోలేదని ఫీల్ అయిపోతున్నావా అని పృథ్వీ అంటాడు. అది కాదు వకీల్ సాబ్, మీరు లాస్ట్ టైం తాగినప్పుడే ఇంట్లో పెద్ద గొడవైంది, ఆ రోజు తాగనని మాట కూడా ఇచ్చారు కదా అని పున్నమి అంటూ ఉంటుంది. ఈ మగాడి లక్షణమే ఇచ్చిన మాటని తప్పడం అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అయ్యో వకీల్ సాబ్, గట్టిగా మాట్లాడకండి, ఇంట్లో అందరూ వస్తారు, పెద్ద గొడవైపోతుంది అని పున్నమి చెప్తూ ఉంటే, రానివ్వు, నా పెళ్ళాము మొదటి రోజు ఇన్ఛార్జిగా వచ్చి నా ఫ్రెండ్ ముందు ఇన్సల్ట్ చేసింది, ఆ సంతోషంతో తాగానని అందరికీ చెప్తాను అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అయ్యో వకీల్ సాబ్, ఏంటి వకీల్ సాబ్, రండి రూమ్లోకి వెళ్దాం అని పున్నమి రూమ్లోకి తీసుకెళ్ళబోతూ ఉంటే, నా కాళ్ళు కళ్ళు చేతులు అన్నీ బాగానే పనిచేస్తున్నాయి, నువ్వేమీ నాకు సహాయం చేయాల్సిన అవసరం లేదు అని పృథ్వీ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇదంతా శృతి కళావతి ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. అమ్మా, అప్పటికి అత్తయ్య చెప్తూనే ఉంది రాహుకాలం పది నిమిషాలు అయ్యాక వెళ్ళమని, బావ వినిపించుకుంటేనా రాహు ప్రభావం అంతా ఈ రాత్రికి బావ మీద చూపించేటట్టుంది అని శృతి చెప్తూ ఉంటుంది. రాహు ప్రభావం ఆ పృథ్వీ పైనే కాదే ఆ పున్నమి పైన కూడా చూపిస్తుంది అని కళావతి చెప్తూ ఉంటే, అయితే ఈ రాత్రికి వాళ్ళకి పండు కాచిన వెన్నలేనన్నమాట అని శృతి అంటుంది. సరే అమ్మా రా, రూమ్లో ఏం జరుగుతుందో చూద్దాం అని శృతి అంటుంది. ఇక మరోవైపు పున్నమి, వకీల్ సాబ్ ఏంటి వకీల్ సాబ్ తాగి రావటం ఏంటి, నేను మిమ్మల్ని ఎక్కడ అవమానించాను అని పున్నమి అంటూ ఉంటుంది. వకీల్ సాబ్ ఎందుకు అలా మాట్లాడుతున్నారు, నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని గౌరవిస్తాను కదా అని పున్నమి అంటూ ఉంటుంది. మీరన్నా నన్ను స్నేహితురాలు అంటారు కానీ నేను ఎప్పుడూ మీ పైన ప్రేమను కురిపిస్తూనే ఉన్నాను వకీల్ సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటుంది. నిన్ను స్నేహితురాలుగా చూడటం కూడా చేసిన పెద్ద తప్పు, ఇక ఎప్పుడు నిన్ను క్షమించను, నిన్ను దగ్గరికి రానివ్వను అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అయ్యో వకీల్ సాబ్, మీ ఫ్రెండ్ని అవమానించాలని మిమ్మల్ని అవమానించాలని నా మనసులో లేదు, అతని బిజినెస్ లాసులో ఉంది వకీల్ సాబ్, అందుకే నేను అలా తెలివిగా ఆలోచించాను అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. నీతో నేను మాట్లాడను, ఎప్పటికీ నిన్ను క్షమించను, ఈ రోజు నుంచి నీతో నాకు ఎటువంటి అవసరం లేదు, వెళ్ళిపో అని పృథ్వీ పడిపోతాడు. అయ్యో వకీల్ సాబ్ కొంచెం ఏదైనా తిని పడుకోండి అని పున్నమి అంటుంది. నాకేమొద్దు అని పృథ్వీ తాగిన మైకంలో అంటూ ఉంటాడు. సరే వకీల్ సాబ్ కొన్ని పాలైనా తీసుకొస్తాను, తలనొప్పి తగ్గుతుంది అని పున్నమి అంటుంది. ఇదంతా బయట నుంచి శృతి కళావతి ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. అబ్బా ఇప్పుడు ఆ పున్నమి కన్నీళ్లు చూస్తుంటే నా కడుపు నిండిపోయింది. నీ చెల్లెలు నీకు ఆస్తికే ఎసరు పెట్టిందేమో, కానీ ఈ పున్నమి నా చెల్లెలు నా స్థానానికే ఎసరు పెట్టింది అని శృతి అంటుంది. దీని కన్నీళ్లు చూస్తుంటే ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉండగలుగుతున్నానమ్మా అని శృతి చెప్తూ ఉంటే, నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతున్నావేమో, నాకు ఇంకా ఏదో చేయాలనిపిస్తుంది అని కళావతి అంటుంది.
అమ్మా, ఆ పున్నమి కన్నీళ్లు సరిపోవు, ఇంకేదో చెయ్యాలంటున్నావు కదా, అయితే ఇప్పుడు ఒకటి చేద్దాం పదా అని శృతి అంటుంది. ఏం చేద్దామే అని కళావతి అడుగుతుంది. శృతి ఏదో కళావతికి చెప్తూ ఉంటుంది, అదంతా మనకు వినిపించదు. ఇక పున్నమి కిచెన్లోకి వెళ్ళి పృథ్వీ కోసమని మజ్జిగ కలుపుతూ ఉంటుంది. అప్పుడు కళావతి, అమ్మ పున్నమి ఇలా రామ్మా అని పిలుస్తుంది. ఇక అదే టైంలో శృతి చాటుగా ఉండి పున్నమి కళావతి దగ్గరకు రాగానే పృథ్వీ కోసం కలిపిన మజ్జిగలో ఏదో పౌడర్ కలిపేస్తుంది. ఏంటి పిన్ని గారు అని పున్నమి కళావతిని అడుగుతూ ఉంటుంది. నాకు కడుపంతా నొప్పిగా మంటగా ఉందమ్మా, నీ నాటు వైద్యంలో ఏదైనా సలహా చెప్పవా అని కళావతి అడుగుతూ ఉంటే, వేడి నీళ్ళలో పసుపు పొడి సొంటి పొడి కలుపుకొని తాగండి, తొందరగా ఉపశమనం కలుగుతుంది అని పున్నమి చెప్తుంది. అవును, నువ్వేం చేస్తున్నావు పున్నమి కిచెన్లో అని కళావతి అడుగుతూ ఉంటే, వకీల్ సాబ్ వచ్చారు, మజ్జిగ కావాలన్నారు, తీసుకెళ్తున్నాను అని పున్నమి చెప్తూ ఉంటే, ఏంటమ్మా అన్నం తినకుండా మజ్జిగ తాగటం, మళ్ళీ మందు తాగొచ్చాడా అని కళావతి అడుగుతూ ఉంటే, అయ్యయ్యో అలాంటిది ఏం లేదండి, దాహంగా ఉందన్నారు, అందుకే మజ్జిగ తీసుకెళ్తున్నా అని పున్నమి చెప్తుంది. సరేమ్మా, నువ్వు వెళ్ళి పృథ్వీకి మజ్జిగివ్వు, నేను సొంటి పొడి కలుపుకొని తాగుతాను అని కళావతి అంటుంది. ఈ లోపల శృతి మజ్జిగలో ఏదో పౌడర్ కలిపేస్తుంది. ఇక పున్నమి మజ్జిగ తీసుకొని పృథ్వీ రూమ్లోకి వెళ్తుంది. అమ్మా, ఈ మజ్జిగని పున్నమి తాగి రేపు ఉదయం లేవకపోతే గనక అమ్మమ్మ అసలే ఇంట్లో పూజ ఉందంది, ఇల్లంతా శుభ్రం చేయాలంది, రేపు పన్నెండు గంటల వరకు ఆ పున్నమికి మేలుకు అంటే రాదు, అప్పుడు అమ్మమ్మ చేతిలో ఆ పున్నమికి తిట్లు తప్పవు అని శృతి చెప్తూ ఉంటుంది. అది కాదు శృతి, ఆ మజ్జిగ పృథ్వీ తాగితే ఎలా అని కళావతి అడుగుతూ ఉంటుంది. బావకి పున్నమిపై ఉన్న కోపంతో పున్నమి చేత్తో మంచినీళ్ళు ఇచ్చినా కూడా ముట్టడు, అలాంటిది మజ్జిగ తాగుతాడా? ఆ మజ్జిగను చచ్చినట్టు పున్నమియే తాగుతుంది. ఎందుకంటే పున్నమి ఇందాకలా అన్నం తినలేదు, తిన్నట్టు నటించింది. బావ కోసం తీసుకెళ్లిన మజ్జిగ బావ తాగకపోతే ఆ పున్నమియే తాగేస్తుంది, చక్కగా పన్నెండు గంటల వరకు నిద్రపోతుంది అని శృతి చెప్తూ ఉంటుంది. ఒకవేళ పృథ్వీ తాగితే ఎలా అని కళావతి అడుగుతూ ఉంటుంది. బావ తాగినా మంచిదే, పన్నెండు గంటల వరకు నిద్ర లేవడు, తప్ప తాగి వచ్చాడు పున్నమి చేసిన అవమానం వల్లే అని పున్నమిని ఇరికించొచ్చు అని శృతి చెప్తుంది. ఎటు పొడిచినా కత్తి పున్నమికి దిగేటట్టుంది, నువ్వు కత్తే నా కూతురివి అని కళావతి అంటూ ఉంటుంది. సరే పద, ఆ మజ్జిగ దేవుడి దయ వల్ల పున్నమి తాగితేనే బాగుంటుంది, ఎవరు తాగుతారో చూద్దాం పద అని కళావతి శృతి ఇద్దరు కూడా పున్నమి వెనకే వెళ్తారు. ఇక పున్నమి పృథ్వీ రూమ్లోకి వెళ్ళి, వకీల్ సాబ్ వకీల్ సాబ్ లేవండి, మజ్జిగ తాగండి అని అంటూ ఉంటుంది. నాకొద్దని చెప్పానా, వెళ్ళిపో అని పృథ్వీ కోపంగా చెప్తూ ఉంటాడు. ఇక పున్నమి మజ్జిగ గ్లాస్ని పక్కకు పెట్టి పృథ్వీ కాళ్లకు ఉన్న షూని తీసి పృథ్వీ కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అదంతా చూసిన కళావతి శృతి ఇద్దరు కూడా, ఏంటమ్మా మన ఇద్దరు ప్లాన్లు తుస్సనేలా ఉన్నాయి, ఈ పున్నమి ఏడ్చుకుంటూ ఉంటుందేమో అని మనసులో అనుకుంటూ ఉంటారు. ఆ పున్నమి ఏడుపే సరిపోతుందిలేవే, పద వెళ్దాం అని కళావతి శృతి వెళ్ళబోతూ ఉంటే సడన్గా పున్నమికి దగ్గొస్తుంది. పున్నమి లేచి మంచినీళ్ళు లేకపోవడంతో ఆ మజ్జిగను తాగేస్తుంది. దేవుడున్నాడు శృతి, అందుకే ఆ పున్నమి మజ్జిగ తాగేసింది. రేపు అందరం అలారం సౌండ్లకు లేస్తే ఆ పున్నమి మాత్రం మా అమ్మ తిట్లతో లేస్తుంది అని శృతి కళావతి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక గుడ్ నైట్ పున్నమి, రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు కలుద్దాం అని శృతి అంటుంది. స్వీట్ డ్రీమ్స్ పున్నమి అని కళావతి అంటుంది.
ఇక పున్నమి పృథ్వీ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. భానుమతమ్మ నిద్ర లేచి వచ్చి సావిత్రి అని పిలుస్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు అని సావిత్రి వస్తుంది. ఏంటి నువ్వు ఒక్కదానివే ఉన్నావు, పున్నమి ఎక్కడా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. పున్నమి ఇప్పుడు లేవలేదంటే అత్తయ్య గారు పున్నమిని తిట్టేస్తారేమో, ఇప్పుడు ఏం చెప్పాలి అని సావిత్రి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే శృతి, కళావతి, భాగ్యం కూడా కిందకి వస్తారు. పున్నమి ఎక్కడ అంటే ఏం మాట్లాడవేంటి అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. పున్నమి ఇంకా పవలింపు సేవలోనే ఉందమ్మమ్మ అని శృతి చెప్తూ ఉంటుంది. ఇదేంటి ఈరోజు పూజ ఉందని చెప్పాను కదా, అయినా త్వరగా నిద్ర లేవకపోవడం ఏంటి అని భానుమతమ్మ కోప్పడుతూ ఉంటుంది. దానికి ఎంత పొగరు అని భానుమతమ్మ అంటూ ఉంటే, నీరసంగా ఉందేమో అమ్మమ్మ గారు, అందుకే లేవలేదేమో, లేకపోతే రోజు ఉదయమే లేస్తుంది అని భాగ్య చెప్తుంది. అవును అత్తయ్య గారు, రోజు పున్నమి ఉదయాన్నే లేస్తుంది అని సావిత్రి చెప్తుంది. రోజుటి సంగతి నాకు అనవసరం, ఈ రోజే నాకు ముఖ్యం అని భానుమతమ్మ అంటుంది. పదండి పున్నమిని లేపుదాం అని అందరూ కలిసి పున్నమి రూమ్ దగ్గరకు వెళ్తారు. పున్నమి బయట చాప వేసుకొని పడుకుండిపోతుంది. అమ్మా ఇదేంటి పున్నమి ఇలా పడుకుంది, ఇంకా నిద్ర మొద్దులో ఉంది అని కళావతి అంటుంది. ఏయ్ పున్నమి పున్నమి అని భానుమతమ్మ పిలుస్తూ ఉంటుంది. పున్నమి పలకపోవడంతో అత్తయ్య గారు నేను పున్నమిని లేపుతాను అని సావిత్రి అంటుంది. అమ్మ పున్నమి లేమ్మా, మార్నింగ్ అయిపోయింది అని సావిత్రి పిలుస్తూ ఉంటుంది. అయినా కూడా పున్నమి లేవదు. ఇక భాగ్యం, కళావతి, శృతి అందరూ కూడా పున్నమి లేమ్మా లే అని పిలుస్తూ ఉంటారు. ఇక పున్నమి లేవకపోవడంతో భానుమతమ్మ సావిత్రిని పిలిచి నీళ్లు తీసుకురా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక సావిత్రి వెళ్ళి గ్లాసులో నీళ్లు తీసుకొచ్చి పున్నమి ముఖం మీద చిలకరిస్తుంది. దాంతో పున్నమికి మేలుకు వస్తుంది. నేనేంటి ఇక్కడున్నాను అని పున్నమి కంగారుగా లేస్తుంది. అమ్మమ్మ గారు అని పున్నమి అంటూ ఉంటే, ఏంటే రాత్రి నా కోడలికి ఇల్లు శుభ్రం చేయమని చెప్తుంటే నేను సాయం చేస్తాను అన్నావు కదా, ఆడదంటే ఉద్యోగం చేసుకోవాలి, ఇంటి పని చూసుకోవాలని ఆదర్శ మహిళలా మాట్లాడావు, నిన్ను నమ్ముకొని ఏ పనైనా మొదలు పెట్టాలంటే భయంగా ఉంది అని భానుమతమ్మ అంటూ ఉంటే, అలారం కూడా పెట్టుకున్నాను అమ్మమ్మ గారు అని పున్నమి చెప్తుంది. నీ అలారం సౌండ్కి బావ లేచి వాకింగ్ కూడా వెళ్ళాడు, నువ్వు మాత్రం నిద్రలోనే ఉన్నావు అని శృతి అంటుంది. నిన్ను నమ్మటం అంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టే ఉంది అని భానుమతమ్మ అంటుంది. ఇంకొకసారి నా ఇంట్లో వాళ్లకు పనులు చెప్తుంటే నువ్వు దూరేవనుకో ఊరుకోను అని భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే, అమ్మ ఇప్పటి వరకు పున్నమి లేటుగా లేచిందన్నదే నువ్వు ఆలోచించి తిట్టావు, కానీ పున్నమి బయట పడుకుంది, పృథ్వీ బెడ్ మీద పడుకున్నాడు, కారణం ఏంటి అని నువ్వు గమనించలేదా అని కళావతి అంటుంది. అవును నువ్వేంటి బయట పడుకున్నావు, నువ్వు ఈరోజు పూజ చేయకూడదా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. అదేం లేదమ్మమ్మ గారు అని పున్నమి చెప్తుంది. ఇంతకు ముందు కూడా అలా పడుకున్నావు ఏంటంటే పూజ చేయకూడదు అన్నావు, ఇప్పుడు మరి పూజ చెయ్యొచ్చు అంటున్నావు, మరి బయట ఎందుకు పడుకున్నావు పున్నమి అని కళావతి అడుగుతూ ఉంటుంది. అది అది అని పున్నమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి మీరిద్దరు భార్యాభర్తలు కాదా, లేకపోతే మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా చెప్పు పున్నమి అని కళావతి అంటూ ఉంటే, ఏంటి ఏం మాట్లాడట్లేదు పున్నమి, అన్ని ప్రశ్నలు వేస్తుంటే ఒక్కదానికైనా సమాధానం చెప్పవేంటి, నువ్వు నీ మొగుడు కలిసి నా దగ్గర ఏదైనా దాస్తున్నారా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే పృథ్వీ వస్తాడు. ఏమైంది నానమ్మ అని అడుగుతూ ఉంటాడు.
ఏం జరుగుతుంది మీ ఇద్దరి మధ్య అని భానుమతమ్మ అంటుంది. ఆ మాటలకు పృథ్వీ టెన్షన్ పడుతూ ఉంటాడు. నేను చెప్తాను అమ్మమ్మ గారు, ఈరోజు పూజ ఉంది కదా, నిష్టగా ఉండాలని చెప్పి నేను బయట పడుకున్నాను అని పున్నమి చెప్తూ ఉంటుంది. అవును నానమ్మ, పూజల విషయంలో కాస్త నిష్టగా ఉండాలి కదా అని పృథ్వీ అంటాడు. ఈ విషయం చెప్పడానికి ఇంత టైం అవసరమా అని కళావతి అంటుంది. భార్యాభర్తల మధ్య ఎన్నో ఉంటాయి, వాటన్నిటిని బయటికి చెప్పలేక పున్నమి ఆలోచించిందిలే అని సావిత్రి చెప్తుంది. సరే త్వరగా ఫ్రెష్ అయ్యి రండి, పూజకు టైం అవుతుంది అని భానుమతమ్మ అంటుంది. ఇక సావిత్రి, అమ్మ పున్నమి త్వరగా వెళ్ళి ఫ్రెష్ అవ్వు, మళ్ళీ పూజలో కూర్చోవాలి కదా, లేట్ అయిపోతే అమ్మమ్మ గారు తిడతారు అని సావిత్రి పున్నమికి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని పున్నమి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.